Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే GPO పరీక్షకు రంగం సిద్ధం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు త్వరలో విధి విధానాలు ప్రకటించనున్న TGPSC అంటూ ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతానికైతే ఇంకా విధి విధానాలు అయితే సిద్ధం కాలేదు. దీనికి సంబంధించి అప్డేట్ సమాచారం రాబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కమిషన్ ప్రతినిధులతో రెవెన్యూ అధికారుల చర్చలు, పదివేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులకు గాను ఆరు వేల నూట ఇరవై అప్లికేషన్ మాత్రమే వచ్చినట్టు మనకు పేర్కొనడం జరిగింది. మనకు స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగానే ఎగ్జామ్ ఉంటుంది. ప్రశ్నలు ఎలా ఉండాలనే దానిపై డిస్కషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించబోతుంది TGPSC. Update సమాచారం రాగానే మీకు తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించిన కొన్ని వివరాలు చూసుకుంటే గ్రామ పాలన అధికారుల నియామకం కోసం నిర్వహించనున్న ఎగ్జామ్స్పై TGPSC త్వరలో విధి విధానాలు ప్రకటించనున్నట్టు తెలిసింది. మనకు గ్రామ పాలన అధికారులుగా పనిచేయడానికి ఆసక్తి ఉన్న ప్రభుత్వం పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏల నుంచి దరఖాస్తు అయితే స్వీకరించింది. సుమారు ఆరు వేల నూట ఇరవై మంది అప్లై అయితే చేసుకోవడం జరిగింది. అయితే వీరికి పరీక్ష నిర్వహించిన తర్వాతే నియామక ఉత్తర్వులు అందజేయాలన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎగ్జామ్ నిర్వహణపై రెవెన్యూ ఉన్నతాధికారులు TGPSC ప్రతినిధులతో పలుమార్లు చర్చించారు. అయితే ఎగ్జామ్ ద్వారా వారి సామర్థ్యాన్ని పరీక్షించడం మినహా ఎవరిని ఎలిమినేట్ చేసే అవసరం కూడా లేదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల నలభై ఒక్క GPO పోస్టులకు ఆరు వేల నూట ఇరవై మంది మాత్రమే అప్లై చేసుకోవడం జరిగింది. సో ఈ క్రమంలో ఎలిమినేషన్ ప్రక్రియ ఉండదని అధికారులు అయితే భావిస్తున్నారు. సో కేవలం స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగానే పరీక్ష ఉంటుందంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. సో ప్రశ్నలు కూడా GPO మనకు వీఆర్ఓ విధులకు సంబంధించిన అంశాలపైనే ఉంటాయంటూ క్లారిటీ అయితే ఇస్తున్నారు. అయితే ఆ ప్రశ్నలు ఎలా ఉండాలనే దానిపై చర్చలు నడుస్తున్నాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. ప్రశ్నాపత్రం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని కూడా త్వరలోనే ప్రకటించే వీలుందంటూ రెవెన్యూ ఉన్నతాధికారులు ఒకరు పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే పరీక్షకు సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించబోతుంది. సో పరీక్ష పర్ఫెక్ట్గా ఏ విధంగా ఉంటుందనేది కొలిక్కైతే రాలేదు. సో ఖచ్చితంగా ఎలిమినేషన్ చేస్తారా చేయరా, మరి ఏ విధంగా కండక్ట్ చేయబోతున్నారనే విషయాన్ని కూడా మీకు ముందు ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో పరీక్ష మాత్రం అంత ఈజీగా సింపుల్గా అయితే ఏమి ఉండదు. సో కొద్దిగా కఠినంగానే ఉండబోతుందని కూడా మనకు కొంత సమాచారం తెలుసుకోవడం జరిగింది. సో మరి ఏమవుతుంది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికైతే GPO పరీక్షకైతే రంగం సిద్ధమవుతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే వ్యవసాయ డిగ్రీ కోర్సుల్లో కూలీల పిల్లలకు పదిహేను శాతం సీట్లు అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. రైతు కుటుంబాల పిల్లలకు ఇస్తున్న నలభై శాతం కోటాలో ఆ మేరకు తగ్గింపు అంటూ చూసుకోవచ్చు. వ్యవసాయ డిగ్రీ కోర్సుల ప్రవేశాల్లో భూమి లేని వ్యవసాయ కూలీల పిల్లలకు పదిహేను శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ పాలక మండలి నిర్ణయించిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వర్సిటీ పరిధిలోని కళాశాలలో ప్రస్తుతం రైతు కుటుంబాల పిల్లలకు నలభై శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. అందులో పదిహేను శాతం రిజర్వేషన్ను వ్యవసాయ కూలీల పిల్లలకు వర్తింపజేస్తారంటూ చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఇది అమల్లోకి వస్తున్నట్టు కూడా ఇవ్వడం జరిగింది. దేశంలో తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉమ్మడి రాష్ట్రంలో వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రైతు కుటుంబాల విద్యార్థులకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ను అమలు చేయడం జరిగింది. దానిని రెండు వేల తొమ్మిదిలో నలభై శాతానికి పెంచడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోనూ ఆ విధానం కొనసాగుతుంది. మొదట్లో మూడు ఎకరాల వరకు వ్యవసాయ భూమి కలిగిన కుటుంబాల వారికి ఈ రిజర్వేషన్ వర్తించగా రెండు వేల పదిహేను నుంచి ఒక ఎకరానికి తగ్గించడం జరిగింది. సో మొదటిసారిగా భూమి లేని వారికి కూడా పదిహేను శాతం రిజర్వేషన్ తోటి అవకాశం కల్పించబోతుంది. ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈఏపీ సెట్ ఎగ్జామ్ రాస్తున్నారో వారైతే ఇందులో అడ్మిషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఒకే రోజు రెండు పరీక్షలు అంటూ కూడా వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఐదున ఒకే రోజు రెండు పరీక్షలు ఉండడంతో కొందరు విద్యార్థులకు సమస్యగా మారిందంటూ ఇవ్వడం జరిగింది. ఆ రోజు డిఈ సెట్ ఉండగా అదే రోజు ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలో భాగంగా గణితం మరియు జువాలజీ, చరిత్ర సబ్జెక్టుల పరీక్షలు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు డిఈ సెట్కు ఇంటర్ పూర్తయిన విద్యార్థులు హాజరవుతారు కాబట్టి వారికి ఒకే రోజు రెండు పరీక్షలు ఉన్నందున ఏదైనా ఒకటి వాయిదా వేయాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. ఇదైతే వాస్తవమే. మరి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించి ఏదో ఒకటి మాత్రమే కండక్ట్ చేసే ప్రయత్నం జరగాలి. అదేవిధంగా మనం పాయింట్ తీసుకుంటే డిఈడి చదివేద్దాం, ఎస్జిటి కొలువు పట్టేద్దాం అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. ఇదైతే మనకు ఎస్జిటి కొలువుకు పోటీ తక్కువ అంటూ కొంత వార్త చూసుకోవచ్చు. సో ఆ కోర్సుకు మళ్ళీ పూర్వ వైభవం, ఎస్జిటి పోస్టులన్నీ డిఈడి అభ్యర్థులకు కేటాయిస్తుండడమే దీనికి కారణం అంటూ వార్త చూసుకోవచ్చు. గతంలో ఎస్జిటి పోస్టులకు బీఈడి, డిఈడి ఇద్దరు పోటీ పడేది. సో మనకు రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్జిటి పోస్టులకు డిఈడి వారి అర్హత అంటూ పేర్కొనడం జరిగింది. సో దాంతో మళ్ళీ పూర్వ వైభవం రాబోతుంది డీఈడికి అంటూ వార్త ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు వేల దరఖాస్తు వస్తే మనకు రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు వేల ఆరు వందలకి రావడం జరిగింది. సో రెండు వేల ఇరవై మూడులో అయితే ఆరు వేల దరఖాస్తులు అంటూ చూసుకోవచ్చు. సో మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఆరు వేల వరకు దరఖాస్తులు రావడం జరిగింది. సో మే ఒకటో తేదీ వరకే ఈ స్థాయికి వచ్చింది. ఇంకా పదిహేను రోజులు గడువు ఉంది కాబట్టి మరిన్ని దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికి కూడా ఎవరైనా డీడీ చేయకపోతే డీడీ చేసే ప్రయత్నం చేయండి. సో ఎస్జిటి వారికి అయితే డీడీ వారు ఎలిజిబుల్ కాబట్టి సో ఎక్కువ అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా ప్రైవేట్ స్కూల్లో కూడా ప్రైమరీ టీచర్గా నిలబడడానికి ఒక అవకాశం అయితే ఉంటుంది. సో ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే క్రైస్తవంలోకి మారితే ఎస్సీ హోదా రద్దు అంటూ వార్త చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక తీర్పు అంటూ ఇవ్వడం జరిగింది.
షెడ్యూల్ కులాల ఎస్సీ వ్యక్తులు.
క్రైస్తవ మతంలోకి మారిన రోజునే వారి ఎస్సీ హోదా రద్దు అవుతుందంటూ పేర్కొనడం జరిగింది. అలాంటి వారికి ఎస్సీ ఎస్టీ చట్టం కింద లభించే హక్కులు ఉండవు అంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. క్రైస్తవ మతంలోకి మారిన వారికి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద రక్షణ కావాలని పోలీసులకు ఫిర్యాదు చేసే హక్కు కూడా ఉండదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. ఒకవేళ ఆ విధంగా కేసు పెట్టినప్పటికీ అది చెల్లుబాటు కాబోదంటూ కూడా తేల్చి చెప్పింది. సో కాబట్టి ఎవరైతే క్రైస్తవ మతంలోకి మారుతారో వారైతే ఎస్సీ రిజర్వేషన్ కోల్పోవడం జరుగుతుందంటూ స్పష్టంగా పేర్కొంది. సో ఒకసారి దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే ఎస్బీఐలో పద్దెనిమిది వేల ఉద్యోగాలు బ్యాంకు చైర్మన్ సిఎస్ శెట్టి వెల్లడి అంటూ వార్త చూసుకోవచ్చు. సో నిరుద్యోగులకు కొంత ఉపశమనం అని చెప్పుకోవచ్చు. దేశీయ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారీ స్థాయిలో ఉద్యోగులను నియమించుకోవడానికి సిద్ధమైందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పద్దెనిమిది వేల మంది సిబ్బందిని నియమించుకున్నట్టు బ్యాంకు చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. వీరిలో పదమూడు వేల నాలుగు వందల మంది క్లర్కల్ పోస్టులు, మరో మూడు వేల మంది ప్రొఫెషనల్ ఆఫీసర్లు, పదహారు వందల మంది స్పెషలిస్ట్ ఆఫీసర్ స్థాయి సిబ్బందిని నియమించుకున్నట్టు పేర్కొనడం జరిగింది. సో ఒకసారి అయితే దీనికి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇంటర్ ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ చూసుకోవచ్చు. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు ఈ నెల ఇరవై లోపు ఉచితంగా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందంటూ నాకు పేర్కొనడం జరిగింది. సో మనకు పదవ తరగతి మార్కుల ఆధారంగా అడ్మిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో టెన్త్ అయిపోయిన వారైతే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పదిన టీజీఆర్జేసీ సెట్ పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని మొత్తం ముప్పై ఐదు గురుకుల జూనియర్ కాలేజీలో ప్రవేశాలకు ఉద్దేశించిన టీజీఆర్జేసీ సెట్ పరీక్ష ఈ నెల పదిన జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీలో ప్రవేశాలకు ఈ పరీక్ష జరుగుతుంది. సో అప్లై చేసిన వారు ఉంటే మనకు అధికారిక వెబ్సైట్ నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. అదేవిధంగా నేడు నీట్ పరీక్ష అంటూ కూడా చూసుకోవచ్చు. ప్రతిష్టాత్మకమైన నీట్ పరీక్ష ఈ ఏడాది నుంచి ఆఫ్లైన్లో జరగబోతుంది. సో హాజరు కానున్న డెబ్బై రెండు వేల ఐదు వందల ఏడు మంది విద్యార్థులు అంటూ చూసుకోవచ్చు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు అయితే పరీక్ష కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఒంటి గంట ముప్పై నిమిషాలకే పరీక్షా కేంద్రాల గేట్లు మూసివేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న ఎగ్జామ్ కాబట్టి విద్యార్థులు అయితే కొంత అలర్ట్గా ఉండాలి. సో కొంత పరీక్షా కేంద్రానికి ముందుగానే చేరుకునే ప్రయత్నం చేయండి. సో మనకు పరీక్షా కేంద్రానికి వెళ్ళేటప్పుడు మాత్రం అడ్మిట్ కార్డుతో పాటు అంటించడానికి ఒక ఫోటోను కూడా తీసుకెళ్లాల్సి ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఫోటో ఐడి ప్రూఫ్ను మాత్రమే పరీక్ష హాల్లోకి విద్యార్థులకు అనుమతిస్తారు. విద్యార్థులు ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, జ్యువెలరీ కానీ, పేపర్ కానీ, పర్సులు కానీ ఏది కూడా తీసుకోవడానికి అవకాశం ఉండదు. సో నిర్దాక్షిణ్యంగా మనకు బయట పడేసిపోవాల్సి వస్తుంది. సో కాబట్టి వెళ్ళేటప్పుడు ఒక పరీక్ష హాల్ టికెట్ ఫోటో మాత్రమే ఉంటాటు చూసుకొని, ఐడి ప్రూఫ్ ఉంటాటు మాత్రమే చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. సో మనకు హైదరాబాద్లో అయితే అత్యధిక పరీక్ష కేంద్రాలు ఉన్నాయి కాబట్టి విద్యార్థులు ఎక్కువగా హైదరాబాద్లో పరీక్ష రాసే అవకాశం ఉంది. అదేవిధంగా మనం పాటించుకుంటే టీజీ ఐసెట్ దరఖాస్తు గడువు పొడిగింపు అంటూ చూసుకోవచ్చు. ఎంబీఏ, ఎంసీఏ ప్రవేశాలకు నిర్వహించే టీజీ ఐసెట్ రెండు వేల ఇరవై దరఖాస్తు గడువు ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా ఆన్లైన్లో ఈ నెల పది వరకు పొడిగించినట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఇప్పటికి కూడా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆస్ట్రేలియా ప్రధానిగా మళ్ళీ ఆల్బనీస్ అంటూ వార్త చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ భాగంగా ఇది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. జనరల్ ఎలక్షన్స్లో వరుసగా రెండోసారి విజయం, ఇరవై ఒక్కేండ్లలో ఈ రికార్డు సాధించిన మొదటి ఆస్ట్రేలియన్ అంటూ చూసుకోవచ్చు.
ఆల్బనీస్కు ప్రధాని మోదీ అభినందనలు. ఆస్ట్రేలియా ప్రధానిగా మళ్లీ ఆంథోనీ ఆల్బనీసే ఎన్నికయ్యారంటూ ఇవ్వడం జరిగింది. జనరల్ ఎలక్షన్స్లో వరుసగా రెండోసారి ఆయన విజయం సాధించడం జరిగింది. ఇరవై కేంద్రంలో వరుసగా రెండోసారి ప్రధాని పీఠం అధిరోహించిన మొదటి ఆస్ట్రేలియన్గా ఆల్బనీస్ రికార్డు సృష్టించారంటూ చూసుకోవచ్చు. సో మనకు ఆస్ట్రేలియా ప్రధానిగా ఆల్బనీస్ ఎన్నికవడం జరిగింది. సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సింగపూర్లో తిరుగులేని పిఎస్సి అంటూ వార్త చూసుకోవచ్చు. మరోసారి ప్రధానిగా వాంగ్ అంటూ ఇవ్వడం జరిగింది. సిటీ స్టేట్గా అంటే నగర దేశంగా పిలిచే సింగపూర్లో అధికార పీపుల్స్ యాక్షన్ పార్టీ పిఏపి మరోసారి తిరుగులేని విజయం సాధించిందంటూ ఇవ్వడం జరిగింది. శనివారం ఆ దేశంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాని లారెన్స్ వాంగ్ నేతృత్వంలో భారీ గెలుపును సొంతం చేసుకుందంటూ ఇవ్వడం జరిగింది. దీంతో ప్రధానిగా మరోసారి ఆయన బాధ్యతలు చేపట్టున్నారంటూ ఇవ్వడం జరిగింది. అయితే పార్లమెంట్లో మొత్తం తొంభై ఎనిమిది సీట్లు ఉండగా ఐదు చోట్ల ఇప్పటికే పిఏపి ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఎన్నికలు జరిగిన తొంభై మూడు సీట్లలో ఎనభై రెండు చోట్ల ఆ పార్టీ విజయం సాధించి మొత్తం ఎనభై ఏడు సీట్లను సొంతం చేసుకుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఆధిపత్యం చాటుకున్న వాంగ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో సింగపూర్ ప్రధానిగా వాంగ్ అయితే ఎన్నికవడం జరిగింది. కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు GPO విఆర్ఓ గ్రామ పాలన అధికారికి సంబంధించి సిలబస్ మరియు బెస్ట్ బుక్స్కి సంబంధించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి సిలబస్ కానీ బెస్ట్ బుక్స్ కానీ ఈ బుక్సే మనకు group one, group two, group త్రీకి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఆ ప్రామాణికమైన బుక్స్ ఏంటి అనే విషయాన్ని అయితే మీకు డీటెయిల్గా వీడియో రూపంలో అందించే ప్రయత్నం చేశాను. సో ఒకసారి చూసుకొని ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.